పురుష సూక్తం విశిష్టత, పురుష ప్రాముఖ్యత. పురుష సూక్తం హిందూ ధర్మానికి పట్టుకొమ్మ వంటిది. వేద వాంగ్మయంలోని మంత్రభాగానికి చెందిన సూక్తాలు. సూక్తం అంటే సమగ్రంగా స్వరూప నిరూపణ చెయ్యడం అని అర్థం. ఐహికంగా ఆముష్మికంగా శాంతి, అభ్యుదయం అనేవి ఈ సూక్తాల పరమ ప్రయోజనాలు. కాబట్టి మన మహర్షులు వీటిని వివిధ వేద విభాగాల ద్వారా మనకు అందించారు. పవిత్రమైన మనసుతో వీటిని నిత్యం మనం మననం చేసుకోవడం ఎంతో అవసరం. సృష్టించేవాడు బ్రహ్మ అని, పరిపాలించేవాడు విష్ణువు అని, మరియు లయించేవాడు ఈశ్వరుడు అని మన పురాణాలు మనకు తెలిపాయి. ఈ మూడు కూడా ఒకరి నుండే జరుగుతున్నాయి. ఒకరే ఈ మూడుగా మారాడు. ఒకటి మూడుగా రూపాంతరం చెందింది. ఇది కూడా ఆ భగవంతుని ఇచ్ఛానుసారమే జరిగింది. మూడులో ఒకరైన బ్రహ్మ ఆ శక్తి నుండే పంచభూతాలను సృష్టించాడు. కనిపించే ఈ సమస్తమైన నశ్వర ప్రకృతి ఆ పంచభూతాల నుండే వచ్చింది. అదేవిధంగా మనకు కనిపించే ఈ చరాచర జీవజాలమంతా పంచభూతాల ద్వారానే తయారయ్యాయి. మన కండ్లకు కనిపించని ఆ శక్తే భగవంతుడయ్యాడు. సమస్త జీవరాశులు నా యొక్క ఈ రెండు శక్తుల ద్వారానే వ్యక్తమవుతాయి అని తెలుసుకో. నేనే ఈ సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానం మరియు నాలోనికే ఇదంతా లయమైపోతుందని సాక్షాత్తు భగవంతుడే గీత ద్వారా మనకు స్పష్టం చేశాడు. భగవంతుడే ఈ రెండు శక్తులకి మూలస్థానం. సమస్త సృష్టి ఆయన నుండే వ్యక్తమవుతుంది. బ్రహ్మగారి యొక్క నూరు సంవత్సరములు పూర్తయినప్పుడు, ఈ సృష్టి చక్రం ముగింపు దశ చేరుకున్నప్పుడు భగవంతుడు ఈ సృష్టిని లయం చేస్తాడు. ఐదు స్థూల మూలకాలు ఐదు సూక్ష్మ తత్వాలలో విలీనమవుతాయి. పురుష సూక్తంలో ఈ సృష్టికే మూలపురుషుడైన విరాట్ పురుషుని యొక్క స్వరూప స్వభావ విశేషాలు నిరూపించబడ్డాయి. ఈ సృష్టికి ఆది అంతం అన్నీ కూడా భగవంతుడేనని, పరబ్రహ్మమే సత్యమని, ఆయనచే సృష్టించబడిన ఈ జగత్తంతా మిథ్య అని ఈ సూక్తం స్పష్టంగా ప్రబోధిస్తుంది. పురుష సూక్తాన్ని శ్రద్ధతో పఠిస్తూ అర్థం చేసుకుంటే భగవంతుని తత్వం, ఈ సృష్టికి ఆధారం ఏమిటో అర్థమవుతుంది. ఫలితంగా అన్నీ మనమే అన్నీ చేస్తున్నాం, అన్నింటికీ మనమే కారణభూతుడన్న అహంకారం నశిస్తుంది. అనుక్షణం చంచలత్వానికి గురయ్యే మనసు భగవంతుని పాదాల వద్ద స్థిరమవుతుంది.